అమెరికా వచ్చాక కొన్ని అయితే shopping చేశానండి, అవన్నీ మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. అవి షూస్, జాకెట్స్ అలా కొన్ని. హాయ్ అండి, welcome to Shilpathoughts. First అయితే షూస్ చూపిస్తాను మీకు. నైకీ షూ, ఇది వాకింగ్ పర్పస్, జిమ్ పర్పస్ తీసుకున్నాను నేను. షూ అయితే చాలా బాగుంది, బ్లాక్ అండ్ గ్రే కాంబినేషన్ అండి ఇది. మేము citadel outlet తీసుకున్నాం ఇవి. ఇది అండర్ ఆర్మోర్ షూ అక్కడే తీసుకున్నాను నేను. ఇది నైకీ ఎయిర్ మ్యాక్స్ అండి. ఇది సెవెంటీ ఫైవ్ డాలర్స్ అలా పడింది నాకైతే. అండ్ ఇక్కడే అండర్ ఆర్మోర్ షూ కూడా తీసుకున్నాము. ఇక్కడ citadel outlet మేము వెళ్ళినప్పుడు క్రిస్మస్ టైంలో వెళ్ళాం కదా, బాగా లైన్స్ ఉన్నాయండి. ఏ షాప్కి వెళ్ళినా లైన్లే, అందుకని కొన్నే shopping చేసుకొని వచ్చేసాము వెనక్కి అయితే. ఇదిగోండి, ఇది Under Armour shoe. Under Armour షాప్కి వెళ్ళినప్పుడు అయితే భలే కామెడీ జరిగింది చెప్పాలంటే. మేము లైన్ చూసుకోకుండా డైరెక్ట్గా షాప్లోకి వెళ్ళిపోయాము, ఎవ్వరూ ఆపలేదు. చక్కగా నాకు కావాల్సింది తీసుకొని వచ్చేసాను నేను. ఈ షూ అయితే మల్టీ కలర్ అండి, అన్ని డ్రెస్సెస్ మీదకి సూట్ అయ్యేలాగా తీసుకున్నాను నేను. పింక్, బ్లూ, ఎల్లో కనపడుతుంది కదా, పైన క్రీమ్ క్రీమ్ కలరు చాలా బాగుంది వేసుకుంటే, చాలా బాగా నచ్చింది. And light weight, Under Armour బాగుంటాయి అంట యాక్చువల్గా. ఇండియాలో అయితే చాలా కాస్ట్ అండి ఇవి. ఇది నాకు ఎయిటీ త్రీ డాలర్స్ అయితే పడింది. ఇక్కడ ట్యాక్సెస్ కూడా ఎక్కువ ఉంటాయి. యాక్చువల్గా దీని ప్రైస్ అయితే సెవెంటీ ఫైవ్ డాలర్సే అండ్ ట్యాక్స్ ఎయిట్ డాలర్స్ అయితే పడింది. యాక్చువల్గా బ్లాక్ ఫ్రైడే సేల్ అవుతుంది కదా, అప్పుడైతే ఇంకా తక్కువకి వస్తాయంట షూస్ అన్నీను. మేమైతే మిస్ అయ్యాము. నెక్స్ట్ ఇయర్ ఈ ఇయర్ అయితే చూడాలి. అండ్ ఈ స్లిప్పర్స్ అయితే తీసుకున్నాను, మేసిస్లో తీసుకున్నానండి. ఇవి చాలా బాగున్నాయి, కంఫర్ట్ అయితే. ఇది థర్టీ ఎయిట్ డాలర్స్ అయితే పడింది స్లిప్పర్స్ అయితే. ఇంట్లోకి వేసుకోవడానికి చాలా బాగున్నాయి. ఇక్కడ ఇంట్లో వేసుకోకపోతే చల్లదనానికి కాళ్ళు పగిలిపోతున్నాయి నాకైతే, అందు గురించి ఇవైతే తీసుకున్నాను. రెండు స్లిప్పర్స్ డిఫరెంట్ షేడ్ చూసారా, చాలా బాగున్నాయి, చాలా బాగా నచ్చాయి. ఇదిగోండి స్కెచెస్లో మా చిన్నోడికైతే షూ అయితే తీసుకున్నాను. ఫిఫ్టీ డాలర్స్ అయితే పడ్డాయి ఈ షూ అయితే. ఇంటికి వచ్చిన వెంటనే వాడికి సైజ్ చెక్ చేసి ఆ బాక్స్ కూడా పడేశాను. జస్ట్ షూ ఈ బ్యాగ్లో పెట్టి ఇచ్చారు వాళ్ళు, అది చూపిస్తున్నాను నేను. ఫిఫ్టీ డాలర్స్ అయితే పడిందండి ఈ షూ. అక్కడ స్కెచర్ స్కెచెస్లో ఆఫర్ అయితే నడుస్తుంది. ఎలా అంటే సెకండ్ పేర్ మీద ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్. కాకపోతే నాకు సెకండ్ పేర్ అవసరం లేదని ఇప్పుడేమీ తీసుకోలేదు. సో ఫుల్ కాస్ట్ అయితే పడింది. ఇక్కడ పిల్లలకు కానీ మనకు కానీ కంపల్సరీగా షూ కావాలండి, ఎందుకంటే బయట చాలా చల్లగా ఉంటుంది కాబట్టి కంపల్సరీగా షూ ఉండాలి. అందు గురించి కంపల్సరీ ఇది షూ అయితే తీసుకున్నాను. యూకే లెవెన్ అయితే సరిపోయింది వాడికి.
షూ అయితే ఈ కలర్లో ఉంది. అండ్ పైన థ్రెడ్స్ వచ్చాయి కానీ అది జస్ట్ షో పర్పసే. అండ్ వెలాక్రో షూ ఇది, జస్ట్ ఇలా స్టిక్ చేసుకోవడమే. అదే చిన్నపిల్లలకు బాగుంటుంది. పద్దాక మనం థ్రెడ్ తీసి కట్టాలంటే కష్టం కదా, అందు గురించి ఈజీగా ఉంటుందని ఇలా వెలాక్రో టైపే తీసుకున్నాను. అండ్ లివైజ్లో అయితే రెండు జీన్స్ అయితే తీసుకున్నానండి. లాస్ట్ టైం కూడా నా దగ్గర కొన్ని జీన్స్ ఉన్నాయి, యూఎస్ పట్టుకొచ్చాను, అవి అవి సరిపోవటం లేదు. అందు గురించి ఇంకా ఒకటి టూ షేడ్స్లో అయితే తీసుకున్నాను. ఇలా బ్లూ షేడ్లో జస్ట్ ఫ్రంట్ షేడ్ వచ్చింది చూడండి, తీసుకున్నాను. నేను సెవెన్ వన్ వన్ స్కిన్ని యూజ్ చేస్తాను లివైజ్లో అయితే, అదే తీసుకున్నాను ఇక్కడ కూడా. అండ్ థర్టీ టూ సైజు ఇక్కడ హాలిస్టర్లోని american ఈగిల్లోని బాగుంటాయంట జీన్స్. ఈసారి ఎప్పుడైనా ట్రై చేయాలి. ఇది స్ట్రెచ్ అవుతుందండి జీన్ అయితే, చాలా బాగుంది. జీన్స్ మాత్రం నాకు టూ రెండు కూడా వన్ టెన్ డాలర్స్ అయితే పడ్డాయి. ఇది బ్లాక్ తీసుకున్నాను. బ్లాక్ అయితే ప్రతిదానికి సూట్ అవుతుందని తీసుకున్నాను. ఒక బ్లాక్ అయితే కంపల్సరీగా ఉండాలండి. గో కలర్స్లో ఆల్రెడీ జాగర్స్ తీసుకున్నాను, కానీ ఇండియాలో అది అస్సలు బాగాలేదండి. ఆల్రెడీ థ్రెడ్ వచ్చేస్తుంది ఇక్కడైతే, వాష్ చేయకుండానే థ్రెడ్ వచ్చేస్తుంది అది ఇంకా. అందు గురించి నేను అది పక్కన పెట్టి ఇది లివైజ్ అయితే తీసుకున్నాను. ఇది కూడా seven one one skin thirty two size stretchable. And Calvin క్లైన్లో ఒకే ఒకటి తీసుకున్నానండి. చాలా బాగుంది జాగర్ అయితే. చూడండి, బిస్కెట్ బిస్కెట్ కలర్ ఇది జాగరు. ఇది చాలా రీజనబుల్గా దొరికిందండి నాకైతే. ట్వంటీ ట్వంటీ వన్ డాలర్సే పడింది ఇదైతే. చాలా బాగుంది. అండ్ అక్కడ కూడా లైన్స్ అవన్నీ తక్కువ ఉన్నాయి కాబట్టి త్వర త్వరగా తీసుకొని ట్రై చేసి తెచ్చేసుకున్నాను నేనైతే. టీ షర్ట్స్ అయితే నాకు కొన్ని నచ్చాయి కానీ అవి సైజెస్ లేవు. కాల్విన్ క్లైన్లో సైజ్ చూపించాను కదా, అది తీసుకున్నాను. ఇదైతే ట్వంటీ వన్ డాలర్సే పడింది. ఇది మేసిస్లో తీసుకున్నానండి. ఇది లాంగ్ షగ్. లాంగ్ షగ్ ఒకటి బా ఉంటే బాగుంటుందని తీసుకున్నాను. ఇంటర్నేషనల్ కాన్సెప్ట్స్ చాలా బాగుంది ఇదైతే. పాకెట్స్ కూడా ఇచ్చినట్టు అనిపించింది కానీ ఫ్రంట్ సైడు, కానీ పాకెట్స్ కాదు, అది షో పర్పసే ఇచ్చారు. అక్కడ పాకెట్స్ అయితే లేవు. వేసుకుంటే చాలా బాగుంది. బ్లాక్ కలర్ ఇది లాంగ్ షగ్, స్ట్రెచబుల్ లాగా అలా ఉంది, బాగుందండి. ఇదైతే తీసుకున్నాను మేసిస్లో. ఇది కూడా ట్వంటీ నైన్ డాలర్స్ అలా పడింది మేసిస్లో. అప్పుడు క్రిస్మస్ సేల్లో తీసుకున్నాను. యాక్చువల్గా క్రిస్మస్ అప్పుడు చాలా తక్కువ ఉంటాయంట సేల్లో, అంత ఎక్కువ డిస్కౌంట్స్ ఉండవంట క్రిస్మస్ సేల్ అయితే. బ్లాక్ ఫ్రైడేలో అయితే చాలా తక్కువకు వస్తాయంట. ఇదిగోండి, ఇది మైకిల్ కోర్స్లో తీసుకున్నాను జాకెట్. ఇది వన్ థర్టీ డాలర్స్ అలా పడింది. ఇక్కడ జాకెట్స్ కంపల్సరీ కదండి, చలికి కంపల్సరీగా ఉండాలి. అందులోనే నాకైతే చలి చాలా ఎక్కువ, మామూలుగా ఇండియాలోనే చలి చాలా ఎక్కువ, ఇక్కడ అలవాటు పడడానికి కొంచెం టైం పడుతుంది. టూ జాకెట్స్ అయితే తీసుకున్నాను. ఇందులో ఒకటి, ఇంకోటి గ్యాప్లో తీసుకున్నాను. ఇదైతే వన్ థర్టీ డాలర్స్ అండి. ఫ్రంట్ జిప్స్ అన్నీ బాగున్నాయి. అండ్ కలర్ కూడా చాలా బాగా నచ్చింది ఇదైతే. ఎల్ అయితే సరి ఎం అయితే సరిపోయింది నాకు. ఫస్ట్ అయితే లాంగ్ తీసుకున్నాను జాకెట్, అది నాకు పట్టేస్తుందని మళ్ళీ తీ ఇది తీసుకున్నాను. స్మ ఇలా నడుం వరకు అయితే ఎం సరిపోతుంది, లాంగ్ అయితే ఎల్ ఎల్ఏ పడుతుందండి. అందు గురించి తీసుకున్నాను. ఇది హూడెడ్ టైపు. ఇంకోటి గ్యాప్ తీసుకున్నాను కానీ అది హూడెడ్ టైప్ కాదు, నార్మల్ టైపు, పైన క్యాప్ ఏమి ఉండదు. ఇదిగోండి మైకిల్ కోర్స్, మంచి కలర్ ఇది, చాక్లెట్ కలర్ అనుకుంటాను. ఇది చాలా బాగుందండి వేసుకుంటే కూడా. ఇది అంత బరువేం లేదు, మరీ లైట్ వెయిట్ కూడా కాదు. అండ్ నెక్స్ట్ అయితే గ్యాప్లో తీసుకున్నాను. ఇదైతే చాలా లైట్ వెయిట్ అండి, హాఫ్ కిలో కూడా ఉండదు ఇది జాకెట్ అయితే. అండ్ ఇది కూడా నాకు ఎంత పడిందంటే చాలా తక్కువకే వచ్చింది, forty five dollar forty one dollars అనుకుంటా, ఫార్టీ వన్ డాలర్స్కి వచ్చింది, ఫార్టీ టూ డాలర్స్కి వచ్చింది యాక్చువల్గా. ఫార్టీ టూ డాలర్స్ అండి. బ్లాక్ కలరు చాలా బాగా నచ్చింది నాకు. ఇది జస్ట్ ఇంట్లో వేసుకోవడానికి, జస్ట్ కమ్యూనిటీలో అలా వేసుకొని వెళ్ళడానికని తీసుకున్నాను. కిచెన్లో ఉన్నప్పుడు జస్ట్ సింపుల్గా ఉంటే చాలు కదా అన్నట్టు తీసుకున్నాను నేను యాక్చువల్గా. అండ్ కమ్యూనిటీలో కూడా సింపుల్గా వేసుకుంటే సరిపోతుందని తీసుకున్నాను. హూడెడ్ కాదు ఇది, హూడె హూడెడ్ అయితే కాదు, క్యాప్ అయితే లేదు. ఇది గెస్లో తీసుకున్నానండి. ఇది మేసిస్లోనే తీసుకున్నాను. ఇది జస్ట్ ఆర్డర్ పెట్టాము. ఇది forty one dollars forty five dollars అలా పడిందండి. కానీ నాకు వేస్ట్ అనిపించింది. పైన చూడండి పర్ల్స్ వచ్చాయి, చిన్న చిన్న పర్ల్ లాగా వచ్చింది, చాలా బాగుంది చూడడానికైతే. కానీ ఏమీ పట్టడం లేదు ఇందులో అయితే. ఒక ఫోను, ఒక కార్డ్స్, ఫోను అంతే, ఇంకేం పట్టడం లేదండి ఇందులో అయితే. చాలా చిన్నదన్నమాట. చైన్ మోడల్ వచ్చింది, ఇలా చైన్ చైన్ వేసేసుకోవచ్చు స్లింగ్ బ్యాగ్ లాగా. కానీ చాలా బాగుంది చూడ్డానికైతే. ఇది ఫార్టీ ఫైవ్ డాలర్స్ అలా పడిందండి. నాకు చిన్నోడు ఉండటం వల్ల కొంచెం ఎక్కువ వాడవన్నీ వేసేయాలి కదా బ్యాగ్లోని, అందు గురించి టోట్ అయితే తీసుకోవాలి. అది తీసుకున్నాక పెడతాను మళ్ళీ. american ఈగిల్లో అయితే ఇదైతే తీసుకున్నాను. ఇది లాంగ్ స్లీవ్స్ వచ్చి స్వెట్ షర్ట్ టైపు, చాలా బాగుంది, చాలా లైట్ వెయిట్. కానీ కాస్ట్ మాత్రం ట్వంటీ డాలర్స్ పడింది. ఇదైతే కాస్ట్ అయితే ఎక్కువే ఎక్కువే అనిపించింది, కానీ చాలా బాగుంది చూడటానికైతే, వేసుకుంటే చాలా బాగుందండి. కంఫర్ట్ అయితే చాలా బాగుంది. క్రీమ్ కలరు, నాకు ఎందుకో ఆ రోజు సిటాడెల్లో అన్ని క్రీమ్ కలరే నచ్చాయండి. నేనైతే ఎక్కువ ఆ రోజు టీ షర్ట్స్ తీసుకున్నాను. అండ్ ఇదైతే american ఈగిల్లోనే బ్లాక్ కలరు, ఇదేంటంటారు లెగిన్ టైపు, లెగిన్ ఇది. అయితే ఇది ఎక్కువైతే ఇది ఎక్కువే పడింది, థర్టీ టూ డాలర్స్ అయితే పడింది. american ఈగిల్లో అస్సలు ఏంటంటారు అది ట్రయల్స్ ట్రయల్ రూమ్స్ అయితే అస్సలు ఖాళీ లేదండి నిజంగా చెప్పాలంటే. జస్ట్ ఇలా చెక్ చేసుకొని తీసేసుకొని ఇవే వచ్చేసాను ఇంకా బయటికి, ఇంకేమైతే చెక్ చేయలేదు. జీన్స్ అయితే చాలా బాగుంటాయంట american ఈగిల్లో. ఇది ఫ్రాక్ అండి, ఫ్లోరల్ టైపు గ్యాప్లో తీసుకున్నాను, చాలా బాగా నచ్చింది. లాంగ్ లాంగ్ ఫ్రాక్ టైపు, అండ్ నడుము దగ్గర అయితే ఎలాస్టిక్ వస్తుంది చూడండి. క్లాత్ కూడా చాలా బాగా నచ్చింది నాకైతే. ఇది ఇది కాస్ట్ అయితే ఎక్కువే పడిందండి, ఫార్టీ టూ డాలర్స్ అయితే పడింది ఇది. కానీ నాకు ఫ్రాక్స్ చాలా తక్కువ నచ్చుతాయి, అందు గురించి అయితే తీసుకున్నాను ఇది. లాంగ్ స్లీవ్స్ కూడా వచ్చాయి, చాలా బాగున్నాయి. స్లీవ్ దగ్గర కూడా ఇలా ఎలాస్టిక్ వచ్చింది, చాలా బాగా నచ్చింది. అండ్ గ్యాప్లో నేను జాకెట్ చూపించాను కదా లైట్ వెయిట్ది, అది ఫార్టీ టూ డాలర్స్ కాదు ట్వంటీ త్రీ డాలర్స్ పడింది యాక్చువల్గా. ఇవి టీ షర్ట్స్ గ్యాప్లోనే తీసుకున్నానండి, ఇవి కూడా గ్యాప్లోనే తీసుకున్నాను. ఒక టీ షర్ట్ అయితే ఎయిట్ డాలర్స్ పడింది, మిగతా మూడు అయితే థర్టీన్ డాలర్స్ ఈచ్ పడ్డాయి. ఈ కలర్స్ అయితే నచ్చాయి, ఎల్ అయితే సరిపోయింది నాకైతే. టీ షర్ట్ ఒక్కటైతే ఎందుకు తగ్గించాడో తెలియదు కానీ అదైతే తగ్గింది. మిగతావన్నీ అయితే మాత్రం నాకు థర్టీన్ డాలర్స్ అయితే పడ్డాయి ఈచ్ వన్. కానీ నచ్చాయని తీసేసుకున్నాను యాక్చువల్గా. గ్యాప్లో చాలా బాగున్నాయండి, పిల్లలకు కూడా చాలా బాగుంటాయి. ఈ ఇది ఈ టీ షర్ట్ అయితే ఇంకా బాగా నచ్చింది, వేసుకుంటే ఇంకా చాలా బాగుంది. అండ్ ఇవైతే గ్యాప్లో తీసుకున్నాను. ఆ రోజు ఇంకా ఎక్కువ shopping చేద్దామని అనుకున్నాం యాక్చువల్గా, కానీ అస్సలు ఒక్క షాప్ కూడా ఖాళీ లేదండి. ఇంకా ఎండింగ్ కదా, ఇంకా క్రిస్మస్ అయిపోతుండగా మేము వెళ్ళాము యాక్చువల్గా. అందు గురించి ఒక్క షాప్లో కూడా ఖాళీ లేదు. అండ్ లైన్స్, విపరీతమైన లైన్స్, ఆ లైన్స్లో ఉండి shopping చేయాలంటే చాలా కష్టమే అనిపించింది, మనకు అలవాటు లేని పని కదా. ఇంకా ఏం తీసుకున్నానంటే నెక్స్ట్ ఈ కలర్ కూడా చాలా బాగుంది యాక్చువల్గా టీషర్ట్. ఇది సైజ్ కూడా చూపిస్తున్నాను చూడండి, అందుకే లాస్ట్లో ఒకసారి మళ్ళీ మీకు చూపిద్దామని ఒక క్లిప్ అయితే పెట్టాను నేను యాక్చువల్గా. ఇవైతే తీసుకున్నానండి నేను ఇమీడియట్లీ అమెరికా వచ్చాక, ఎందుకంటే ఇక్కడ షూ లేకపోయినా జాకెట్స్ లేకపోయినా గడవదు. నచ్చింది అనుకుంటున్నాను ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.